ఈ పునరుద్ధానపు ఆరాధనకు కూడి వచ్చిన మీ అందరికీ కూడా మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. వాక్యంలోనికి వెళ్ళే ముందు ఒక చిన్న సాక్ష్యాన్ని నేను పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. తొమ్మిదో తారీఖు ఆ పగలంతా మేము సత్తెనపల్లి హాస్పిటల్లో ఉన్నాం. అక్కడి నుంచి వచ్చేసరికి దాదాపు మూడు మూడున్నర అయినట్టుంది సమయం. అక్కడ నుంచి మరలా బయలుదేరి ప్రత్తిపాడులో మీటింగ్ ఉంటే అక్కడికి వెళ్ళాలి వెళ్ళాల్సి వచ్చింది, వెళ్ళాను. తిరిగి సాయంత్రం నైట్ వచ్చేసరికి దాదాపు ఒకటిన్నర అయింది సమయం. ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత కింద పక్కేసుకొని నేను పడుకున్నా. కింద పడుకున్నప్పుడు నాకు ఎందుకో అలవాటు, కొంచెం బోర్లుగా పడుకోవటం అలవాటు. అలాగే పడుకున్నాను. సమయము రెండున్నర ఆ సమయం అయినప్పుడు నిద్దట్లోనే నాకు తెలియనటువంటి ఒక బాధ నన్ను పట్టుకుంది. ఏమిటి ఆ బాధ అంటే, రెండు మోకాళ్ళు భయంకరమైనటువంటి నొప్పి వచ్చింది. అంత నిద్దట్లో కూడా మెలకు వచ్చేసింది. పడుకోలేకపోతూ ఉన్నా. లేచి కూర్చున్నాను. కాళ్ళు రెండు తిమ్మిర్లు ఎక్కినాయేమో అనుకున్నా, కానీ తిమ్మిర్లు ఎక్కితే మనకు స్పర్శ తెలియదు చాలా వరకు, చాలా సమయం వరకు. నుంచుందామన్నా కూడా పడిపోతూ ఉంటాం. కానీ నాకు అలా అనిపించట్లేదు. మోకాళ్ళు పైన బాగానే ఉంది, కింద బాగానే ఉంది. రెండు మోకాళ్ళు మాత్రమే బాగా వి విపరీతమైనటువంటి పెయిన్, భరించలేకపోయాను. మంచం మీద కూర్చుంటున్నా, కాళ్ళు రెండు జాడిస్తూ ఉన్నా, ఏమైందో అర్థం కావట్లేదు. అసలు ఏం చేయాలో కూడా ఆ సమయంలో నాకు అర్థం కాలేదు. పోనీ ప్రార్థన చేసుకుందామన్నా కూడా మోకరించాలన్నటువంటి ఆ సహకారం కూడా అందట్లేదు. పోనీ కూర్చొని ప్రార్థన చేసుకుందామన్నా మోకాళ్ళు కాళ్ళు మడుచుకొని కూర్చోలేనటువంటి పరిస్థితుల్లో నేను ఉన్నాను ఆ రాత్రి. చాలాసేపు వారిని లేపుదామంటే వారు బాగా నిద్రలో ఉన్నారు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. అసలు కూర్చోలేకపోతున్నా, పడుకోలేకపోతున్నా, నిలబడలేకపోతున్నా. అంతగా ఆ మోకాలు రెండు బాగా విపరీతమైనటువంటి నొప్పితో భరించలేకపోయా. ఒక సమయంలో అయితే ఏడుపు వచ్చేసింది కూడా. ఏంది ఇంత బాధ ఎప్పుడు రాలేదు ఎట్లాగా, ఎప్పుడు ఇంత బాధ అనుభవించలేదు, ఏంటి ఇంతలాగా నొప్పి వస్తుంది అని ఒకసారిగా కళ్ళ నీళ్ళు వచ్చేసినటువంటి పరిస్థితి ఏర్పడింది. పట్టుకున్నా కూడా బాగా నొప్పి అనిపిస్తుంది. పట్టుకొని సరి చేసుకుందామన్నా కూడా, పట్టుకున్నా కూడా ఒక పచ్చి పుండును పట్టుకున్నట్లుగా అనిపిస్తుంది నాకు. అలాగే ఇక పడుకున్నా, పడుకొని పక్కకు తిరిగి కాళ్ళు రెండు ముడుచుకొని పడుకొని ఒకే ఒక మాట, ప్రభువా ఈ బాధను నేను భరించలేకపోతున్నానయ్యా, నాకు ఆరోగ్యం స్వస్థత దయచేయి, విడుదల దయచేయి అని ఎక్కువ కూడా ప్రార్థన చేయలేకపోయాను ఎక్కువ కూడా ప్రార్థన చేయలేకపోయాను. ఆ రెండు మాటలే ఆ రెండు మాటలే నేను పడుకొని ప్రార్థన చేశాను. కూర్చునేటువంటి ఆ శక్తి కూడా నా దగ్గర లేదు. పడుకొని, ప్రభా ఈ బాధను భరించలేకపోతున్నానయ్యా, ఆ నొప్పి నుంచి నాకు విడుదల దయచేయి, ఆరోగ్యం దయచేయని ప్రార్థించి ప్రార్థించాను. అలాగే పడుకొని ప్రార్థించినటువంటి ఒక పది పదిహేను నిమిషాల్లో నొప్పి దూరం అవటం ప్రారంభమైంది. స్తోత్రం కలుగునుగాక. నొప్పి నా నుండి దూరం అవుతూ ఉన్నది, దూరం అవుతూ ఉన్నది. కొద్దిసేపటికి ఆ నొప్పి మొత్తం కూడా తగ్గిపోయింది, చక్కగా నిద్రపట్టింది. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన పొందిన గాయాల్లోనే మనకేమున్నదంట? స్వస్థత ఉన్నది. ఆత్మకు స్వస్థత ఉన్నది, శరీరానికి కూడా స్వస్థత ఉన్నది. దేవుడు నాకు చేసినటువంటి ఈ మేలును బట్టి ప్రభుని నేను నిండు మనసుతో ఘనపరుస్తూ ఉన్నాను. యేసయ్యకే సమస్త ఘనత మహిమ ప్రభావాలు ఆయనకే చెల్లునుగాక. కొద్ది నిమిషాలు దేవుని మాటల్ని మన ధ్యానం చేద్దాం. దెస్సలోనికకు రాసిన రెండవ పత్రిక, పౌలపోస్తులుడు దెస్సలోనికి సంఘానికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనాన్ని మనం చదువుదాం. రెండవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చదువుదాం. ప్రభు.